సరిగ్గా అదే సమయంలో చంద్రహాస్, ప్రియంవద రెండు కొండల మధ్యున్న ఖాళీ ప్రదేశంలో నడుస్తున్నారు. ఈ కొండల వరుస ఎక్కడి వరకు వెళుతుంది అంది ప్రియంవద. శ్రీశైలం కొండల వరుసలో కలవచ్చు, లేకపోతే పశ్చిమ కనుమల్లో కలవచ్చు అన్నాడు చంద్రహాస్. కొండలెక్కడం అలవాటైతే బాగానే ఉంటుంది. మోస్ట్ థ్రిల్లింగ్ అడ్వెంచర్ కొండలెక్కడమే. అందుకే ఎడ్మండ్ హిల్లరీ టెన్సింగ్ ఎవరెస్ట్ శిఖరం ఎక్కారు. తోడుంటే ఏ అడ్వెంచర్ అయినా బాగుంటుంది అంది ప్రియంవద. ఇంతలో వాళ్ల వెనకాల ఆకులు నలిగిన శబ్దం. వెనక్కి తిరిగి చూశారు. అన్నీ చెట్లు. కొండల మీద చెట్లు అంత ఎత్తుండవు. అందువల్ల వెనక్కి ఎవరైనా వచ్చినా కనుక్కోవడం కష్టం. ఏమిటా చప్పుడు అంది ప్రియంవద. ఏమో, ఏదైనా జంతువు నడిచి వెళ్ళుంటుంది. మళ్ళీ ఇద్దరూ నడక సాగించారు. వాళ్ల ముందు నుంచి ఓ దుప్పి ఎగురుకుంటూ వెళ్ళింది. ఆ తర్వాత నాలుగు కుందేళ్లు ముద్దు ముద్దుగా కదిలి వెళ్ళిపోయాయి. ఈ కొండల్లో కూడా జంతువులున్నాయా? ఈ కొండల మీదుండే అడవుల్ని చిట్టడవులు అంటారు. ఈ కొండల్లో దేవాలయం ఎక్కడుంటుంది? దేవాలయ శిథిలాలయమైనా దొరుకుతాయేమోనని. వాళ్ళు ముందు నడుస్తుండగా ప్రియంవద ఓవైపు చూపించి అదిగో అటు చూడండి అని ఓవైపు చూపించింది. చంద్రహాస్ అటువైపు చూశాడు. కొండ కానుకొని ఓ పగిలిన విగ్రహం విఘ్నేశ్వరుడిది. తొండం సగం వరకు విరిగిపోయింది. తల పైభాగం పెచ్చులుడిపోయింది. ఎవరో శిల్పి ఇక్కడే శిల్పం చేసి పూర్తి చేయకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అది శిథిలమైపోయి ఉంటుంది. మనకేమన్నా పనికొస్తుందేమోనని ఇద్దరూ ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళి చూశారు. అడుగున్నర ఎత్తుంది. పీఠం సరిగ్గా లేదు. శిల్పి అసంపూర్ణంగా వదిలేసిన విగ్రహం అది. పైనుంచి రాళ్లు పడి మరేదో జరిగి తొండం పగిలిపోయింది. పైన పెచ్చులుడిపోయాయి. దీనివల్ల మనకేం ఉపయోగం లేదు అన్నాడు చంద్రహాస్. ఇంతలో ఎవరో వేగంగా పరిగెత్తుతున్న అడుగుల చప్పుడు. ఆకులు టపటపా నలుగుతున్నాయి. అటువైపు చూశాడు చంద్రహాస్. ధన్మని ఓ బుల్లెట్ అతన్ని రాసుకుంటూ వెళ్ళింది. గెట్ బ్యాక్ ప్రియంవద అని చటుకున ఓ బండచాటుకు నక్కాడు చంద్రహాస్. జేబులో నుంచి వెల్డర్ మిషన్ పిస్టల్ బయటికి తీశాడు. ప్రియంవద కూడా అతని పక్కకొచ్చి దాక్కుంది. ఎవరు ఈ అడవిలో ఈ కొండ మీద తన మీద హత్యాప్రయత్నం చేస్తోంది ఎవరు? చంద్రహాస్ మెదళ్ళలో అనేక సందేహాలు. తల బయటికి పెట్టి చూశాడు. మళ్ళీ ధన్ అనే శబ్దం. బుల్లెట్ కొండరాయికి తగిలి రీసౌండ్ వచ్చింది. కొండరాయి పెచ్చులుడిపోయింది. తుపాకీ ఎటు పేలిందో చూసి వెల్డర్ మిషన్ పిస్టల్ పెట్టి అటువైపు కాల్చాడు. ధన్ ఆ మధ్యాహ్నపు ఎండలో ప్రతిధ్వనిస్తూ పలికింది ఆ శబ్దం. శత్రువు జాగ్రత్తగా ఉన్నాడని ఎప్పుడు అవతల వ్యక్తికి అర్థమైందో మళ్ళీ రెండుసార్లు ధన్ ధన్మనే శబ్దం. మరుక్షణం ఎవరో పరిగెత్తుతున్న ఆకుల శబ్దం.
చంద్రహాస్కు ఒక విషయం అర్థమైంది. తన దగ్గర ఆయుధం ఉందని తెలుసుకుని శత్రువు తోకముడిచాడు. వచ్చిన వ్యక్తి మాత్రం నిస్సందేహంగా తనను చంపడానికొచ్చాడు. తనను చంపడం వలన అవతల వ్యక్తికొచ్చే లాభమేమిటి? ఆ వ్యక్తి దొంగ తన దగ్గర ఏమైనా విలువైన వస్తువులు దొరుకుతాయనొచ్చాడా? లేక ఇక్కడ ఏదైనా చట్ట వ్యతిరేక పనులు జరుగుతుంటే అవి తన దృష్టిలో పడకుండా ఉండడం కోసం హెచ్చరించడానికి వచ్చాడా? ఎవరా వ్యక్తి? ఎందుకు తనను చంపబోయాడు? అర్థం కాలేదు చంద్రహాస్కు. ఓ పది నిమిషాలు గడిచిన తర్వాత బండచాటు నుండి బయటకొచ్చాడు చంద్రహాస్. ఎవరు మీ మీద కాల్పులు జరిపింది? అడిగింది ప్రియంవద. అది నాకు తెలీదు అన్నాడు చంద్రహాస్. ఒకటి మాత్రం ఖచ్చితం, ఆ వ్యక్తి మాత్రం మనల్ని చాలాసేపటి నుంచి అనుసరించొచ్చాడు అనన్నాడు. అక్కడి నుండి చంద్రహాస్ ముందుకు వెళ్ళి చూశాడు. ఆ అడవిలో ఎవరూ అతనికి కనిపించలేదు. ఆ పరిసరాల్లో ఆ వ్యక్తి అతనికి కనిపించలేదని మరోసారి వెల్డర్ మిషన్ పిస్టల్ పేల్చాడు. ధన్మని కొండ మరోమారు ప్రతిధ్వనించింది. ఎవ్వరూ లేరు. అతని పిస్టల్ శబ్దానికి తిరిగి ఎదురుకాల్పులు జరగలేదు. వెనక్కి తిరిగి వెళదాం పదా అని ముందుకు కదిలాడు చంద్రహాస్. ప్రియంవద ఒక్కసారి భయంతో వెనక్కి తిరిగి చూసి ముందుకు నడిచింది. సరిగ్గా అదే సమయంలో కొండచర్యలోకి జారిపోయిన యశ్వంత్ లోయలోకి గింగిరాలు తిరుగుతూ పోయి కొండచర్య వాలులో అడ్డంగా పెరిగిన ఓ చెట్లో ఇరుక్కున్నాడు. అతని గుండె జల్లుమంది. తానెంత అదృష్టవంతుడు! ఆ చెట్టే గనక లేకపోతే ఈ పాటికి తన ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసుండేవి. కిందకు జారిపోకుండా శరీరంలోని శక్తిని కూడదీసుకుని పైకి చూశాడు. కొండచర్య దాదాపు ఐదు మీటర్ల పైనుంది. పైన అక్షత షాక్తో వణికిపోతోంది. తన కళ్ళెదురుగా యశ్వంత్ లోయలోకి జారిపోయాడు. తను రక్షించలేకపోయింది. ఆమెకు విపరీతమైన భయం నర నరంలో ప్రవేశించింది. యశ్వంత్ లోయలోకి జారి మరణించలేదు కదా? తల శరీరం ఏ బండ్రాయికో తగిలి ఛిద్రమై భయంకరంగా రక్తంతో ఇంకా తర్వాత ఆమె ఊహించలేకపోయింది. ఆ భావనతో ఆమెకు కళ్ళు తిరగడం ప్రారంభించాయి. సరిగ్గా అదే క్షణంలో అక్షత, అక్షత అని దయనీయంగా పిలిచాడు యశ్వంత్. ఆ పిలుపు వినగానే ఆమె మనసులో అంతులేని ఆనందం ఒక్కసారిగా ఉప్పొంగింది. వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. తన యశ్వంత్ చచ్చిపోలేదు, బతికే ఉన్నాడు, బతికే ఉన్నాడు. ఆ ఆలోచన ఆమెకెంతో ఊరటను ఉత్సాహాన్ని ఇచ్చింది. వంగి లోయలోకి చూసింది. లోయలో కనిపించిన దృశ్యం చూసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. అక్షత, బ్యాగులో తాడుంటుంది, అది నాకు అందించు. లోయలోంచి పీలగా దయనీయంగా వినిపించింది యశ్వంత్ స్వరం. మరుక్షణం ఆమె బ్యాగ్ ఓపెన్ చేసింది. బ్యాగులో mini wireless set, photographic camera, nylon rope ఉన్నాయి.
ఆ నైలాన్ రోప్ దాదాపు ఇరవై ముప్పై మీటర్ల పొడవుంటుంది. ఆ నైలాన్ రోపును అక్కడున్న ఓ చెట్టు బోదికి కట్టి లోయలోకి విసిరేసింది. రోప్ ఖచ్చితంగా యశ్వంత్ చెట్టు మీదుగా కిందుకు జారింది. ఆ రోపుకు అక్కడక్కడ పట్టు చిక్కడానికి రెండడుగుల తేడాతో ముళ్ళు వేసున్నాయి. యశ్వంత్ ముందుకూగి చటుకున ఆ రోపు అందుకున్నాడు. రోపు టైట్గా మారడంతో యశ్వంత్ రోపు పట్టుకున్నాడని అర్థమైంది అక్షతకు. యశ్వంత్, గట్టిగా పట్టుకో అంది. రోపు పట్టుకుని పైకి లాగడానికి ప్రయత్నించింది. యశ్వంత్ బరువును ఆమె ఆపలేకపోయింది. చేతులు రోపు కొరుసుకుని రక్తం రాసాగాయి. అక్షత, నువ్వు లాగద్దు, నేనే వస్తున్నాను. అతి భయంకరమైన క్షణాలవి. కొండను కాళ్లతో తన్నిపెట్టి ఒక్కో ముడి మీద పట్టు గట్టిగా పట్టుకుని మెల్లగా పైకి ఎగబాకాడు. చేతులు మంట పుడుతున్నాయి. పైనుంచి అక్షిత చూసింది. ఆమెకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మెల్లమెల్లగా అక్షిత రోపును తను లాగడానికి ప్రయత్నించింది. ఆమెకు సాధ్యం కాలేదు. యశ్వంత్ ఒక్కో నాట్ను పట్టుకుని పైకెక్కాడు. అతనికి ఎస్ఎస్సిలో కొండలెక్కడం, ఈదడంలో ట్రైనింగ్ ఇచ్చారు. అది ఇప్పుడు ఈ రకంగా పనికొచ్చింది. అక్షితకు ఓ పావు గంట కాలం అతి భయంకరంగా గడిచింది. యశ్వంత్ అతి కష్టం మీద పైకి చేరుకున్నాడు. అక్షిత చేయి అందించింది. అతను కొండచర్య మీదకొచ్చేశాడు. ఒక్కసారిగా రిలీఫ్ ఫీల్ అయింది అక్షిత. యశ్వంత్ చేతులు ఒరుసుకుపోయి రక్తం కారుతున్నాయి. ఆ చేతులు చూసేసరికి అక్షితకు కళ్ళ వెంబడి కన్నీళ్లు జలజలా రాలాయి. చటుక్కున అతన్ని గాఢంగా కౌగిలించుకుంది. Yashwant, I love you, I love you హిస్టారిక్గా అంది. ఆమె కళ్ల ముందు లోయలోకి జారిన యశ్వంత్ రూపం గుర్తుకొచ్చింది. Thank God, ఈరోజు లేచిన వేళ విశేషం మంచిది. తన యశ్వంత్ తనకు దక్కాడు. ఆ ఆనందం ఆమెలో ముప్పిరుగొంది. సరిగ్గా అదే సమయంలో పొదలమాటు నుంచి ఎగిరి దూకింది పులి. ఒక్కసారిగా పులి ముందుకొచ్చేసరికి కపర్ది ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయని అతనికి తెలుసు. అందుకే సిద్ధంగా ఉన్నాడు. అంత ఎదురుగా అంత హఠాత్తుగా పులి ఎదురొచ్చేసరికి సులోచన గడగడా వణికిపోయింది. భయంతో ఆమెకు ముచ్చెమటలు పోశాయి. ఎదురుగా ఉన్న పులి కపర్ది కళ్ళలోకి చూసింది. కపర్ది భయపడకుండా పులి కళ్ళల్లోకి తదేక దీక్షతో చూశాడు. అతని భుజం మీద తలాంచి గడగడా వణికిపోయింది సులోచన. ఆమెకు అలాంటి అనుభవం కొత్త. పులి కదలడం లేదు. చిత్రంగా కపర్ది వంక చూసింది. పులి కానీ పాము గాని ప్రాథమికంగా ఎదుటి వ్యక్తిని గాని జంతువును గాని హిప్నటైజ్ చేస్తాయి. అంటే బ్లాంక్నెస్. ఎదుటి జంతువులో కానీ మనిషిలో కానీ ఆలోచన రాహిత్యాన్ని ప్రవేశపెడతాయి. పాము తన భయంకరమైన బుస ద్వారా ఎదుటి వ్యక్తిని అచేతనుని చేసి ఆ భయంలో అతనుండగా అప్పుడు కాటేస్తుంది. లయబద్ధంగా కదిలే పాము తల, దాని బుస మానవుణ్ణి త్వరగా హిప్నటైజ్ చేస్తాయి. అలాగే పులి గాండ్రింపు, సింహ గర్జన కూడా మనిషిని భయకంపితుని చేసి అతని సర్వేంద్రియాల్ని స్తంభింపజేస్తాయి. సరిగ్గా అలా భయపడ్డ క్షణంలోనే పులి విపరీతమైన వేగంతో చార్జ్ చేసి ఎదుటి వ్యక్తిని చంపేస్తుంది.
Fear is the key. అదే స్థాయిలో మనిషి కూడా పులిని గాని సింహాన్ని గాని భయపెడితే అవి మన జోలికి రావు. పులి గర్జన కన్నా ఎక్కువ స్థాయిలో గర్జించి దాన్ని ఏదో చేస్తున్నాము అనే ఫీలింగ్ కలిగిస్తే పులి భయపడి పారిపోతుంది. ఈ సూత్రంతోనే ఓ యోగి రాయల్ బెంగాల్ టైగర్లను లొంగదీసుకుని వాటితో సర్కస్ చేయించాడు. పులి ముందుగా ఎదురు జంతువు యొక్క కళ్ళలోకి చూస్తుంది. ఆ కళ్ళల్లో దానికి భయం తాలూకా ఛాయలు కనిపిస్తే అప్పుడు ఆ జంతువు మీద ఛార్జ్ చేస్తుంది. అప్పటిదాకా చెయ్యదు. కపర్దికి ఈ విషయం గురించి బాగా తెలుసు. అందుకే దాని కళ్ళలోకి తీక్షణంగా చూశాడు. పులి అలాగే నిలబడింది. దాన్ని అలా ఒకటి రెండు నిమిషాల కంటే ఉంచలేనని తెలుసు. ఈలోగా అది ఛార్జ్ చేస్తే ఏం చేయాలో ప్లాన్ వేసుకున్నాడు. మాగ్నాం పెరాంబులం మెల్లగా కదిలిస్తూ దాని వైపుకు ఏం చేశాడు. స్ప్లిట్ సెకండ్. అతనిలో ఎప్పుడు కదలికేర్పడిందో పులి వెనక కాళ్ల మీద ఛార్జ్ చేసింది. పులి గంటకు నలభై మైళ్ళ వేగంతో తన ఎర మీదకు ఎగిరి దూకుతుంది. పులి దూకడం, అతని చేతిలో మ్యాగ్నమ్ పెరంబులం ఒక్కసారిగా గర్జించడం స్ప్లిట్ సెకండ్లో జరిగాయి. మరుక్షణం అతను పులి ఎగురుతున్న దిశలో వ్యతిరేకంగా పరిగెత్తాడు. మరుక్షణం పులి అతని మీదుగా అవతలవైపు దూకింది. దన్మన్న శబ్దం బుల్లెట్ దాని ముఖాన్ని రాచుకుంటూ వెళ్ళింది. కపర్ది చటుక్కున వెనక్కి తిరిగి పులిపడ్డ స్పాట్లోకి మరోసారి మ్యాగ్నమ్ పెరంబులం పేల్చాడు. బుల్లెట్ వెళ్లి దాని తొడలో ఇరుక్కుంది. భోన భోంతరాలు దద్దరిల్లేటట్లు భయంకరంగా గర్జించింది పులి. మళ్లీ మరోసారి పేల్చాడు. శత్రువు చేతిలో తనను భయపెట్టే ఆయుధం ఉందని తెలిసిన మరుక్షణం అడవిలోకి పారిపోయింది పులి. ఒక్కసారి రిలీఫ్గా ఫీల్ అయ్యాడు కపర్ది. మృత్యువు అంత దగ్గరగా వచ్చి పలకరించి వెళ్లడం అతని జీవితంలో మొదటిసారి. అంత భయానక పరిస్థితుల్లో నుంచి ఇంకా తేరుకోలేదు సులోచన. ఆమె నరనరం భయంతో వణికిపోతోంది. పుస్తకాల్లో చదవడం, సినిమాల్లో చూడడం తప్ప ప్రమాదం ఇంత ఎదురుగా రావడం ఆమెకు మొదటిసారి. Cool down baby, cool down అన్నాడు కపర్ది. భయంతో అతని భుజం మీద చేయి వేసి ఇంకా వణికిపోతోంది సులోచన. పులి వెళ్ళిపోయింది సులోచన. మెల్లగా ఆమె మామూలు స్థితిలోకొచ్చింది. చాలా భయంకరమైన అనుభవం. అడవులంటే సిటీల్లా అతి భద్రంగా ఉంటాయనుకున్నావా? ఎలా ఉన్నా నాకేం భయం లేదు, నువ్వు నాకు తోడున్నావుగా అంది సులోచన. ఆ భయంలో నీ గుండె ఆగిపోతే నీ చేతుల్లోనే చచ్చిపోతానుగా, చాలా క్యాజువల్గా అంది సులోచన. ఆమె కళ్ళల్లో ఆరాధన. సులోచన ఎంత టీజింగ్గా మాట్లాడినా ఆమెను పట్టించుకోడు కపర్ది. ఆమెకు తన మీద ప్రేముందన్న సంగతి తెలుసుగాని ఇంతలా ఉందని అతనికి తెలీదు. తన చేతిలో మరణం కూడా చాలా క్యాజువల్గా ఆమె తీసుకుంటుందని తెలిసేసరికి అతని గుండె ఎంతో ఉద్వేగంగా కొట్టుకుంది. ఆమె భుజం మీద చెయ్యి ప్రేమగా బిగుసుకుంది. సరిగ్గా అదే సమయంలో ప్రొఫెసర్ జయరాం అడవిలో తాపీగా నడుస్తున్నాడు. అతని నోట్లో స్పెన్సర్ చుట్ట గుప్పుగుప్పున పొగ వదులుతూ అడవిలో ఒంటరి సాహసికుళ్లా అడుగు ముందుకు వేస్తున్నాడు.
ఆయన దగ్గర రైఫిల్ ఉంది. ఆయన మంచి వేటగాడు. వీపు నుంచి బ్యాగు వేలాడుతోంది. ఆ బ్యాగులో ఆయనకి కావలసిన సరంజామా అంతా ఉంది. Chilled food, tin beer, rifle cartridges, mini camera, rope, అడవిలో అవసరమయ్యే సరంజామా అంతా ఉంది. నడుస్తున్న ప్రొఫెసర్ జయరాం హఠాత్తుగా ఆగాడు. ఎవరిదో అడుగుల శబ్దం అతన్ని వెన్నంటొస్తోంది. చటుక్కున వెనక్కి తిరిగాడు. ఎవరూ కనిపించలేదు. మళ్లీ నడక సాగించాడు. టప్ టప్ అడవిలో ఆకులు నలుగుతున్న శబ్దం. నిస్సందేహంగా ఎవరో తనను అనుసరించొస్తున్నారు. చటుక్కున వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. తన భ్రాంత భ్రమ? ఎవరిదో అడుగుల చప్పుడు తను ఖచ్చితంగా విన్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. శ్రీకృష్ణదేవరాయల సింహాసనం గురించి ఆ రోజు డిస్కస్ చేసినప్పుడు ఆ రాత్రి ఎవరో వచ్చి కాగితాలు రహస్యంగా తీసుకువెళ్లారు. ఎవరు? ఈ ఎక్స్పెడిషన్లో తాము కాకుండా ఎవరికో ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళెవరు? అసలు తమ దగ్గర నుంచి సింహాసనం రహస్యం బయటికి ఎలా లీకైంది? తమలోనే శత్రువులకు సహాయం చేసే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు? తీవ్రంగా ఆలోచిస్తున్నాడు ప్రొఫెసర్ జయరాం. వాళ్లే తనను వెంబడిస్తున్నారా? తనను వెంబడించడం వల్ల వాళ్లకు వచ్చే లాభం? హఠాత్తుగా ఆయనకు కాపర్ షీట్స్ గుర్తుకొచ్చాయి. అవి తన దగ్గరే ఉన్నాయి. వాటికోసమా? ఇంతకీ తనను అనుసరిస్తున్న వాళ్ళు ఎవరు? మళ్ళీ టప్ టప్ అంటూ వెనకాల శబ్దం. వెనక్కి తిరిగాడు. ఎవరూ కనిపించలేదు. ఆలోచిస్తూ అడుగు ముందుకు వేశాడు. బుస్మని నిద్రపోతున్న పాము ఒక్కసారిగా లేచింది. చటుక్కున దాని వంక చూశాడు. అప్పటి వరకు చుట్ట చుట్టుకునుంది. ప్రొఫెసర్ జయరాం బూటుకాలు తగిలి లేచింది. పెద్ద పడగ విప్పుకుని ఉక్రోషంగా ప్రొఫెసర్ జయరాం వంక చూసింది. సన్నటి నాలుక నోట్లో నుంచి బయటకొస్తోంది. చటుక్కున ఆగాడు ప్రొఫెసర్ జయరాం. పాము కాటేసినా దాని కోరలు ఫ్యాంట్లో దిగబడతాయి. అడవిలోకి బయలుదేరేటప్పుడే రక్షణగా హంటర్స్ షూ వేశాడు. మోకాలు వరకు ఉన్న షూ అది. పాము కాటేసిన కోరలు దానిలో ఇరుక్కుంటాయి. పాముకు తనకీ మధ్య అడుగు దూరం. పాము కాటందడానికి బుస్ బుస్మంటూ పడగతో చార్జ్ అవుతోంది. చటుక్కున బలమంతా కాల్లోకి తెచ్చుకుని విసురుగా తన్నాడు. అతని బూటుకాలు విసురుకు దూరంగా వెళ్ళిపడింది కింగ్ కోబ్రా. చటుక్కున ప్రొఫెసర్ జయరాం దిశగా తిరిగి మహా ఉద్రేకంతో బుసకొడుతూ చూసింది. కింగ్ కోబ్రా పగేమిటో అతనికి తెలుసు. చటుక్కున రైఫిల్ దానివైపు చూసి కాల్చాడు. ధన్ ధన్ దాని పడగ ఛిద్రమైంది. మరో బుల్లెట్ దాని మెడను రెండుగా చీలుస్తూ వెళ్ళింది. సగం తెగిన మెడను కిందకి వాల్చేసి గిలగిలా కొట్టుకుంటోంది కింగ్ కోబ్రా. దాని జీవితంలో ఆఖరి క్షణాలవి.
ముందుకు కదిలాడు ప్రొఫెసర్ జయరాం రైఫిల్ భుజానికి తగిలించుకుని. అతనికి కొంచెం బాధగా ఉంది. అనవసరంగా ఓ జీవిని చంపానే అనే పశ్చాత్తాపం. చంపకపోతే అది తాను ప్రాణం తీస్తుంది. అది ప్రకృతి ధర్మం. బలవంతుడు బలహీనుణ్ణి చంపుతాడు. పెద్ద చేప చిన్న చేపను మింగుతుంది. ఎన్ని నాగరికతలు మారినా, ఎన్ని సంస్కృతులు మారినా రాతియుగ సిద్ధాంతమైన మైట్ is right ఇంతవరకు మారలేదు. బలవంతులు దుర్బల జాతిని బానిసలు గావించారు. నరహంతకులు ధరాధిపతులై చరిత్రను ప్రసిద్ధికెక్కారు అని మహాకవి శ్రీశ్రీ ఎన్ని నాగరికతల్ని, ఎన్ని సామ్రాజ్యాల చరిత్రల్ని పరిశీలించి ఆ నిర్ణయానికొచ్చారు. అందుకే అంత ఆవేదనగా మానవజాతి చరిత్ర సమస్తం రక్తసిక్త పరివేష్టితం అని ధైర్యంగా చెప్పగలిగాడు. మళ్ళీ అడుగుల చప్పుడు. చటుక్కున వెనక్కి తిరిగాడు. ఎవరో పరిగెడుతున్న శబ్దం. ఎవరు? చెట్ల చాటును ఎవరో దాగున్నారు. మెల్లగా అటువైపు అడుగులు వేశాడు ప్రొఫెసర్ జయరాం. సరిగ్గా అదే సమయంలో కపర్ది సులోచన భుజం మీద చేయివేసి ఆప్యాయంగా ఆమెతో కలిసి నడవసాగాడు. ఆ పులికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకు? అన్నాడు కపర్ది. మనిద్దరి మధ్య ప్రేమ కలిగించినందుకు. తప్పు, మనిద్దరి మధ్య కాదు, నీకు నా మీద అన్నాడు కపర్ది. తప్పు, మీ మీద నాకెప్పటినుంచో మనసుంది, కానీ నా మీద మీ మనసుందని. నోనో, నీ మీద నా మనసు లేదు, నా మనసు నా దగ్గరే ఉంది. అయినా అడ్డమైన వాళ్ళ మీద నా మనసుండడానికి అదేమన్నా పక్ష? కోపంగా నటిస్తూ అన్నాడు. కొయ్యకండి, నేను మీకు అడ్డమైన దాన్ని ఎందుకవుతాను? మరేమవుతావు? ఆయన దాన్నవుతాను, మీ పెళ్ళం అవుతాను ఎక్కసెక్కంగా అంది. అయ్య బాబోయ్, నిన్ను పెళ్ళంగా భరించడం ఎవరెస్టు శిఖరం ఎక్కినంత కష్టం కొంటెగా అన్నాడు కపర్ది. కష్టమైనా నిష్ఠూరమైనా తప్పదుగా. ఏంటి తప్పదు? నన్ను భరించడం. భరించువాడు అంటేనే భర్త. నువ్వు నన్ను భరించేవాడివి అతని ముక్కు పట్టుకుని ఊపుతూ అంది. నేను శివుణ్ణి కాదు, గంగాదేవిని నెత్తిన పెట్టుకుని భరించినట్లు నిన్ను భరించడానికి. కపర్ది అంటే ఏంటో తెలుసా? ఏంటి? అడిగాడు. విషాన్ని కంఠంలో దాచుకున్న ఈశ్వరుడి పేరు కపర్ది. అంటే విషంలాంటి నిన్ను. అతని మాట పూర్తి కాలేదు. నీ గుండెల్లో దాచుకో మాట పూర్తి చేసింది. అబ్బో, బాగానే మాటలు నేర్చావు. మాటలు నేర్చకపోతే నీతో నెగ్గుకు రావడం కష్టం కదా. ఇద్దరూ ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. ఆ ఆనందంలో వాళ్లకు రాబోయే ప్రమాదం అర్థం కాలేదు. వాళ్ల ఎదురుగా మూడు గజాల దూరంలో ఏనుగుల్ని పట్టుకునే మాటుంది. పెద్ద గొయ్యి తీసి దానిమీద పచ్చగా పచ్చికపరిచి నేలున్నట్లు భ్రాంతి కలగజేస్తారు. అది పచ్చిక అనే భ్రాంతిలో ఏనుగులొచ్చి మాటులో పడుతుంది. దాన్ని అలా బంధిస్తారు. అది తెలుసుకోకుండా ఇద్దరూ ఆ పచ్చిక మీద కాలు పెట్టారు. మరుక్షణం ఇద్దరూ తలకిందులుగా గోతులోకి జారిపోయారు.
అమ్మా అని అరిచింది సులోచన. అలా పడ్డంలో కూడా ఆమె కపర్ది చేతులు వదల్లేదు. గింగిరాలు తిరుగుతూ పోయి గొయ్యిలో పడింది. కపర్దికి గోతిలో పడగానే అది ఏనుగులను పట్టడానికి వేసే మాటు అని అర్థమైంది. గొయ్యిలోంచి పైకి రావడానికి వీల్లేకుండా చాలా ఎత్తులో ఉంది గొయ్యి. గోతిలో నుంచి పైన ఆకాశం గుండ్రంగా కనిపిస్తోంది. కపర్దికి మొదట తల దిమ్ముగా ఉంది. ఆ తర్వాత ఫ్రీగా అనిపించింది. మంగళంలో నుంచి పొయ్యిలో పడ్డట్లుంది మన పరిస్థితి, సులోచనంది. ఆమె చేతులు కాళ్ళు దోక్కుపోయాయి. బట్టలకు మట్టి అంటింది. పెద్దగా దెబ్బలు తగల్లేదు. ఇక్కడి నుంచి బయటపడ్డం కష్టం. హమ్ తుమ్ ఏకు కమరే మే బంద్ హో అంది సులోచన నవ్వుతూ. ఆ పాట కాదు నువ్వు పాడాల్సింది. ఏ పాట పాడాలి? పాంచ్ గజ్ జమీన్కే నీచే అంటే ఐదు గజాల భూమి కింద మనిద్దరం ఉన్నామనేగా అంది సులోచన. అవును, ఇప్పుడు మనం పాటలు కాదు పాడాల్సింది. ఈ గోతిలో నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. మన దగ్గర రోపుందిగా, అది పైకి విసిరేస్తే సరిపోతుంది. లాభం లేదు, అంత తేలిగ్గా బయట ఏదో చెట్టుకు పట్టుకుంటుంది అనుకోను. సులోచనకు విసుగ్గా ఉంది. కిందంతా నేల పొడిగానే ఉంది. కానీ గులకరాళ్ళు మట్టిబెడ్డలు ఆమెకు మా చెడ్డ చిరాకును కలిగిస్తున్నాయి. లోపల అటు పన్నెండు ఇటు పన్నెండు అడుగుల వెడల్పుంది గొయ్యి. పడుకోవడానికి వీలు కూడా ఉంది. ఇద్దరం హాయిగా పడుకుందాం, ఈలోగా ఎవరో ఒకరొచ్చి మనల్ని రక్షిస్తారు అన్నాడు కపర్ది. ఏ ఆటవీకులో వస్తే వాళ్ళు మనల్ని బంధిస్తారు, సులోచన భయం భయంగా అంది. ఎవరో ఒకరు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మీ దగ్గర మినీ వైర్లెస్ సెట్ ఉందిగా, ప్రొఫెసర్ గారిని కాంటాక్ట్ చేయండి. బాగా గుర్తు చేసావు, ఎంతైనా నువ్వు నా సెక్రటరీగా ఉండదగదానివే అని బ్యాగ్ల నుంచి వైర్లెస్ బయటికి తీశాడు. అక్కడ ఆ క్షణంలో ప్రొఫెసర్ జయరాం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. ఎవరో చెట్ల చాటును దాగున్నారు. వాళ్ళు ఎవరో అర్థం కాలేదు. ఎవరది అని గట్టిగా అరిచాడు ప్రొఫెసర్ జయరాం. అతని అరుపుకు అరణ్యం ప్రతిధ్వనించింది. రైఫిల్ భుజాన్నించి తీసి చేతుల్లోకి మార్చుకున్నాడు. గబగబా అటువైపు పరిగెత్తాడు. ఎవరో పరిగెడుతున్న సవ్వడి. తాను గమనించాడు అని చెప్పి ఆ వ్యక్తి పారిపోతున్నాడు. నల్లటి జీన్స్ ప్యాంట్, షర్టు, దానిమీద రెక్సిన్ కోటు వేసుకున్న వ్యక్తి పరిగెడుతున్నాడు. ఎవరతను? ఇంతవరకు తననెందుకు వెంటాడాడు? ఆ వ్యక్తి దృష్టిపాదంలో నుంచి తప్పుకోగానే ఓ క్షణం అతను వెళ్ళిన వైపు చూసి మళ్ళీ వెనక్కి తిరిగి ఇదివరకు బాటలోనే నడవసాగాడు. ధన్! అడవి దద్దరిల్లిపోయే శబ్దం. చటుక్కున ప్రొఫెసర్ జయరాం తప్పుకున్నాడు. గుండు అతని చెవి పక్కనుంచి దూసుకు వెళ్ళింది. ఒక్క క్షణం ఏమరపాటుగా ఉంటే తన స్కల్ ఛిద్రమైపోయి ఉండేది. రైఫిల్ని పొజిషన్లోకి తెచ్చుకుని ట్రిగ్గర్ నొక్కాడు.
ధన్ ధన్ మూడు బుల్లెట్స్ దూసుకు వెళ్ళాయి. మరుక్షణం అటువైపు నుంచి ధన్ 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 ప్రత్యర్థి చెట్ల చాటు నుండి పిస్తోల్ కాలుస్తున్నాడు. బుల్లెట్లు పిచ్చుకలాగా అతని పక్కనుంచి జుమ్ అంటూ వెళుతున్నాయి. ప్రొఫెసర్ జయరాం చటుక్కున చెట్టుచాటుగా వెళ్ళాడు. ప్రత్యర్థి స్థానం తెలుసుకోవడానికి చాలా చిన్న ట్రిక్ ఉపయోగించదలుచుకున్నాడు. కింద నాలుగు రాళ్లను తీసుకుని వరుసగా నాలుగు స్థానాల్లోకి విసిరేశాడు. దానివల్ల ప్రత్యర్థి తప్పించుకుపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఎదుటివాడు బ్లైండ్గా పేలుస్తాడు. దాంతో అతని స్థానం తెలుస్తుంది. ప్రొఫెసర్ జయరాం ఊహించినట్లు చెట్ల చాటునున్న ఆగంతకుడు జయరాం రాయి విసిరేసిన డైరెక్షన్లో కాల్చాడు ధన్ ధన్ అంటూ. ప్రొఫెసర్కు అతను ఎక్కడున్నాడో అర్థమైంది. మరుక్షణం రైఫిల్ అటు డైరెక్ట్ చేసి ట్రిగ్గర్ నొక్కాడు. ఒకే ఒక్క బుల్లెట్. మరుక్షణం అమ్మా అనే ఆర్తనాదం. బుల్లెట్ ఎక్కడ తగిలిందో చెట్ల చాటున వ్యక్తి పరిగెడుతున్నాడు. అతని భుజం మీద నుంచి రక్తం ధారగా కారుతోంది. ఒక్క క్షణం ఆగాడు ప్రొఫెసర్ జయరాం. పారిపోతున్న శత్రువు మీద కాల్పులు జరిపే నీచుడు కాదు జయరాం. దూరంగా ఆగంతకుడు పారిపోయాడు. దూరంగా మోటార్ సైకిల్ కదిలిన శబ్దం. అడవిలోకి వెహికల్ మీదొచ్చాడు. తనను అంతం చేయడానికా మరెందుకు? అర్థం కాలేదు ప్రొఫెసర్ జయరాంకు. తనను చంపడం వల్ల అతనికొచ్చే లాభం? మరుక్షణం అతని ప్రశ్నకు సమాధానం తట్టింది. Copper sheets. బహుశా వాటి కోసం తన ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. Bloody riches. Riches కోసం సాటి మనిషిని చంపే నీచత్వం మనిషిలో ఎందుకొస్తుంది? స్వార్థం. ఈ ప్రపంచమంతా మన పాదాక్రాంతం కావాలనే మనిషి స్వార్థం. తాను మొట్టమొదటిసారిగా తప్పు చేశానేమో అన్న అనుమానం వచ్చింది ప్రొఫెసర్ జయరాంకు. తాను ధనం కోసం కాదు ఈ ఎక్స్పెడిషన్ స్టార్ట్ చేసింది, కేవలం అడ్వెంచరస్ ఇన్స్టింక్ట్తో. ఆ సింహాసనం దొరికినా దాన్ని గవర్నమెంట్కు సరెండర్ చేస్తాడు తాను. కేవలం అడ్వెంచర్ మీదున్న ఫ్యాసినేషన్ వల్ల ఈ ఎక్స్పెడిషన్ ప్రారంభించాడు. అప్పుడే దీనిలోకి స్వార్థశక్తులు ప్రవేశించాయి. స్వార్థమా? నువ్వు కలుషితం చేయని ప్రదేశం అంటూ ఈ భూమి మీద లేదా? అతను ఆ ఆలోచనలో ఉండగానే అతని దగ్గరున్న wireless set beep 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 అని మోగింది. బ్యాగ్లో నుంచి వైర్లెస్ తీశాడు. Kapardi calling, calling Kapardi to Jayaram, calling professor Jayaram, Jayaram. News receive చేసుకుని అన్నాడు. Hello Jayaram, do you read me? Yes, Jayaram speaking. ఏమిటి విషయం? నేను సులోచన ఎలిఫెంట్ ట్రాప్లో పడ్డాం. పైకి రావడానికి వీలైన పరిస్థితుల్లో ఉన్నాం, కపర్ది న్యూస్ చెప్పాడు. ఎక్కడ పడ్డారు? లొకేషన్ చెప్పగలరా? జయరాం అన్నాడు. లొకేషన్ చెప్పలేం, మీరు త్వరగా రావాలి. ఎలా రమ్మంటావ్? అడిగాడు జయరాం. సిగ్నల్ లొకేటర్ను బట్టి డైరెక్షన్ ఫైండర్ను ఉపయోగించి మీరు వెంటనే రండి. ఓకే, నువ్వు సెట్ ఆఫ్ చేయకు.
వైర్లెస్కున్న డైరెక్షన్ ఫైండర్ బటన్ నొక్కాడు. చటుక్కున దానిలోని ముళ్ళు యాక్టివేట్ అయ్యి డైరెక్షన్ చూపించింది. భయపడకండి, నేనొస్తున్నాను జయరాం అన్నాడు. వైర్లెస్ ఆన్ చేసి డైరెక్షన్ ఫైండర్లోని ముళ్ళు చూపించే దిశలో నడిచాడు జయరాం. అక్కడ కపర్ది రిలాక్స్ ఫీల్ అయ్యాడు. జయరాం మనల్ని లొకేట్ చేసి బయటకు తీస్తాడు అన్నాడు. అలాగైతే మెసేజ్ ఓ గంటాగిచ్చేవాళ్లం కదా, అప్పటి వరకు ఎందుకు అడిగాడు కపర్ది. ఆ గంటసేపు నీతో రొమాన్స్ చేసేదాన్ని. హారిబుల్, ఈ సిచ్యుయేషన్లో రొమాన్స్ కూడానా? ఎవరొచ్చి మనల్ని బంధిస్తారో అని భయపడి చస్తుంటే. కిలకిలా నవ్వింది సులోచన. జయరాం అంకులు వచ్చేలోపల అని చటుక్కున కపర్దిని కౌగిలించుకుంది సులోచన. అయ్య బాబోయ్, నన్నేం చేస్తావ్ అన్నాడు. రేప్ చెయ్యంలే, కాస్త ముద్దు పెట్టుకుంటాను. వైర్లెస్ ఓపెన్ అయి ఉంది, మన మాటలన్నీ జయరాం గారు వింటారు. ఆ మాట వినగానే ఒక్కసారి నాలుక కరుచుకుంది. సారీ సారీ అంకుల్ అని సిగ్గుపడి తలవాల్చుకుంది సులోచన. తన మాటలు జయరాం వింటున్నాడని తెలిసి. పర్వాలేదు, క్యారియాన్ వైర్లెస్లోంచి జయరాం కంఠం. ఈసారి ఆశ్చర్యపోవడం కపర్ది వంతైంది. డైరెక్షన్ ఫైండర్ ద్వారా వాళ్ళున్న దిశగా వస్తున్న జయరాం వైర్లెస్లోని వాళ్ల మాటలు విని చిన్నగా నవ్వుకున్నాడు. ఓ ఇరవై నిమిషాల తర్వాత ఎలిఫెంట్ ట్రాప్ దగ్గరకొచ్చాడు. కపర్ది, నేనొచ్చాను అన్నాడు. హలో సార్, నేను ఇక్కడున్నాను కపర్ది గొయ్యిలో నుంచి అరిచాడు. గొయ్యి పైనుంచి వాళ్ళిద్దరినీ చూసి చిన్నగా నవ్వాడు జయరాం. వర్షం వస్తే మునిగిపోయేవాళ్లు అన్నాడు. సమయానికి మీరొచ్చారు కదా, ఇంకా దేనిలో మునుగుతాం అన్నాడు కపర్ది. ప్రొఫెసర్ జయరాం తన దగ్గరున్న నైలాన్ రోప్ తీసి ఓ చెట్టు కట్టి గొయ్యిలో వేశాడు. ఆ రోపు పట్టుకుని కపర్ది పైకొచ్చాడు. ఆ తర్వాత సులోచనొచ్చింది. అడవిలో తిరిగేవాళ్లు జాగ్రత్తగా ఉండాలి, వేసే అడుగులు ఎక్కడ వేస్తున్నారో ఒళ్ళు తెలుసుండాలి అన్నాడు మర్మగర్భితంగా. ఆయన నవ్వు అర్థమై, నేను జాగ్రత్తలోనే ఉన్నాను, కానీ అనుకోకుండా ఎలిఫెంట్ ట్రాప్లో పడ్డాం అన్నాడు కపర్ది. పదండి పదండి, చాలా టైం అయింది అన్నాడు జయరాం. ముగ్గురు వెనక్కి తిరిగి గుడారాల వైపు సాగారు. అప్పుడు సరిగ్గా ఐదు గంటలైంది. సాయం సూర్యుడు పశ్చిమాన అస్తమించడానికి పరిగెడుతున్నాడు. వాళ్లు ముందు కదలగానే ఆ చెట్లు మాట నుంచి ఓ ఆకారం నిశ్శబ్దంగా కదిలింది.